నెలలో ఐదు కిలోల బరువు తగ్గడం అంటే చాలా కష్టం అనిపించవచ్చు. అలాగని తిండి తగ్గించేసి విపరీతమైన వ్యాయామాలు చేయటం వల్ల తాత్కాలికంగా కాస్త మెరుగైన ఫలితాలు ఉండొచ్చేమో, కానీ దీర్ఘకాలికంగా చాలా సమస్యలు ఎదురవుతాయి. కానీ ఇప్పుడు ఇక్కడ చెప్పే ఏడు విషయాల్ని పాటిస్తే మాత్రం దీర్ఘకాలికంగా మంచి ఫలితాలు ఉంటాయి. ఆరోగ్యంపై కూడా ఎక్కడా ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఉదయం చల్లని స్నానం చేయటం వల్ల బ్రౌన్ ఫ్యాట్ యాక్టివిటీస్ అవుతుంది. ఇది రోజంతా క్యాలరీలని బర్న్ చేయటంలో సహాయపడుతుంది. ఇది రక్త ప్రసరణని మెరుగుపరుస్తుంది, ఎనర్జీ లెవెల్స్ని పెంచుతుంది, ఒత్తిడిని తగ్గిస్తుంది. ఇవన్నీ మెరుగైన జీవక్రియ, ప్రభావవంతమైన బరువు తగ్గడానికి దోహదం చేస్తాయి. బరువు నిర్వహణలో గట్ హెల్త్ కీలక పాత్ర. పెరుగు, కిమ్చి, సౌర్క్రాట్ వంటి పులియబెట్టిన ఆహారాలు జీర్ణక్రియని మెరుగుపరుస్తాయి, ఉబ్బరం తగ్గించడంలో సహాయపడతాయి. సమతుల్య గట్ మైక్రోబయోమ్ మెరుగైన జీర్ణ వ్యవస్థకి కారణమైంది. గుండె జబ్బులు, మధుమేహం ఉన్నవారి ఆరోగ్యాన్ని ఉపవాసాలు కూడా మెరుగుపరుస్తాయి. అందుకే కొవ్వుని బాగా కరిగించడానికి అడపాదడప ఉపవాసం చేయొచ్చు. నిరంతరం తినే ప్రక్రియకి విరామం ఇస్తే ఆ టైంలో కొవ్వును కరిగించే వీలు కలుగుతుంది. పదహారు ఎనిమిది పద్ధతిలో ఉపవాసం చేస్తే ఇన్సులిన్ స్థాయిలను తగ్గించడంలో మరియు కండరాల స్థితిని కాపాడుతూ కొవ్వుని కరిగించడంలో సహాయపడుతుంది. నిర్ణీత వ్యవధిలో తినడం జీవక్రియ ఆవశ్యత పెంచుతుంది, అతిగా తినకుండా నిరోధిస్తుంది. చాలా వేగంగా తినటం వల్ల అవసరమైన దానికంటే ఎక్కువ క్యాలరీలు తినటానికి దారితీస్తుంది. ఆహారాన్ని సరిగ్గా నమలడం, బుద్ధిపూర్వకంగా తినటం వల్ల జీర్ణక్రియ మెరుగుపడుతుంది. కడుపు నిండినప్పుడు మెదడుకి సంకేతాలు ఇస్తుంది. ఈ అలవాటు అతిగా తినకుండా నిరోధిస్తుంది. చిన్న చిన్నగా తినడం వల్ల సంతృప్తిని పెంచుతుంది. ఒకసారి భారీగా తినటం కంటే అన్ని పోషకాలు ఉన్న సూప్ లేదా ఇతర పదార్థాలు తినటం వల్ల అవసరమైన విటమిన్లు లభిస్తాయి. లీన్ ప్రోటీన్, కూరగాయలు లేదా పండ్లు, గింజలు, విత్తనాలతో కూడిన ఫైబర్ అధికంగా ఉండే సూప్లు మొత్తం క్యాలరీల వినియోగాన్ని తగ్గిస్తాయి. సుదీర్ఘ వ్యాయామాలపై మాత్రమే ఆధారపడడానికి బదులుగా రోజంతా చిన్న చిన్నగా నడక, ఇతర పనులు చేయటం వల్ల కూడా క్యాలరీలు బర్న్ చేసుకోవచ్చు. ప్రతి గంటకు బాడీని స్ట్రెచ్ చేయటం, చిన్నగా నడవటం లేదా టీవీ చూస్తున్నప్పుడు కొన్ని కదలికలు చేయటం వంటివి సాధారణ కార్యకలాపాలు కాలక్రమేణా గణనీయమైన బరువు తగ్గటానికి కారణమవుతాయి. అధిక ఒత్తిడిలో ఉన్న వాళ్ళు ఎక్కువగా తినేందుకు అవకాశం ఉంటుంది. అనారోగ్యకరమైన ఆహారాలు తీసుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మెడిటేషన్, దీర్ఘశ్వాస తీసుకోవటం, ప్రకృతిలో సమయం గడపటం వంటి విశ్రాంతి కార్యకలాపాల్లో పాల్గొనటం ఒత్తిడి హార్మోన్లను తగ్గిస్తుంది. ఆందోళన లేదా విసుగు వల్ల కలిగే అతిగా తినటాన్ని నివారిస్తుంది. ఇలా ఏడు మార్గాల ద్వారా కొవ్వుని కరిగించవచ్చు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.